ఇంటి పెరట్లో లక్ష్మీ చెట్టు పుస్తకంలో ఇది పన్నెండవ భాగం. తెలివైన వాడు భవిష్యత్తు గురించి కాస్తలో కాస్తైనా ఆలోచిస్తాడు. తనే తెలివైన వాడిననుకునేవాడు అంతా తను అనుకున్నట్టే జరుగుతుందన్న ధీమాతో ఆల్టర్నేటివ్స్ ఆలోచించి పెట్టుకోడు. ముందు ఆలోచన లేకుండా చేసే పనులు సగం ఫెయిల్ అవుతుంటాయని అంటారు విజ్ఞులు. ఏ పని ప్రారంభించేటప్పుడైనా అది ఫెయిల్ అయితే ఏం చెయ్యాలనేది ముందే ఆలోచించి పెట్టుకోవాలి. అంటే అనుమానాలతో పెళ్లిని ఆనందించటం మానేయవద్దు అని ఇక్కడ ఉద్దేశం. మిగతా అన్ని విషయాల్లో ప్లాన్ బి ఆలోచించి పెట్టుకోవటం చాలా అవసరం. వ్యాపారంలో నష్టం వచ్చి ఆర్థికంగా సర్వం కోల్పోతే పూర్తిగా వీధిన పడే స్టేజికి రాకూడదు. భార్యా పిల్లలు కనీస సౌకర్యాలతో ఎలా బతకాలో దానికి సరిపడా డబ్బు పక్కన పెట్టుకోవాలి. వ్యాపారంలో సరైన నిర్ణయం తీసుకోవటం చాలా ముఖ్యం. సరైన సమయంలో తీసుకోవటం మరీ ముఖ్యం. దీనినే డెసిషన్ మేకింగ్ అంటారు. ఒకటే సమయంలో రెండు పడవల మీద కాళ్ళు పెట్టకండి. ఉదాహరణకి మీ మనసులో కిల్లీ కొట్టు పెట్టుకోవాలనే కోరిక ఉంటే అంతకంటే తక్కువలో పోతుంది కదా అని ఈ లోపల బట్టల ఇస్త్రీ చేసే వ్యాపారం చేపట్టకండి. ఎందుకంటే దీనిలో నిమగ్నమైతే ఆ తర్వాత కిల్లీ కొట్టు పెట్టాలన్న ఆలోచన పూర్తిగా తగ్గిపోతుంది. రోజువారీ సంపాదన అవసరమే, కానీ అది గమ్యాలని మార్చేలా ఉండకూడదు. కేవలం మన అంతిమ గమ్యం చేరుకోవటానికి మాత్రమే ఈ సంపాదన సహాయపడాలి. తామే తెలివైన మా తెలివైన వారమనుకునేవారు మార్కెట్లో నిలదొక్కుకోవటం కష్టమని చరిత్ర నిరూపించింది. దీనికోసం హిట్లర్ వరకు వెళ్ళనవసరం లేదు. గతంలో Amrutanjan, M T R masala powder, Nirma washing పౌడర్లు నిత్యావసర వస్తువులుగా ప్రతి ఇంట్లోనూ ఉండేవి. వాటి మార్కెట్టు తగ్గటానికి కారణమేమిటి? మనం ఆల్రెడీ ప్ర ప్రథమ స్థానంలో ఉన్నాం, వాణిజ్య ప్రకటనల మీద ఇంత ఖర్చు ఎందుకు అంటూ వారు తీసుకున్న నిర్ణయం. ఎప్పుడైతే వారు వెనక్కి తగ్గారో మిగతా కంపెనీలు తమ అమ్మకాలు పెంచుకుని మార్కెట్ని ఆక్రమించుకున్నాయి. డిజిటల్ కెమెరాలు వచ్చాక ఆ పరిణామాన్ని తట్టుకోలేక ప్రపంచ విఖ్యాతి చెందిన కొడాక్ కెమెరా కంపెనీ రాత్రికి రాత్రి దివాళా తీయటం అందరికీ తెలిసిన విషయమే. మనమే గొప్పవాళ్లం, మన ఆలోచనలే కరెక్ట్ అనుకోకూడదు. ఏ రంగంలోనైనా ఎంత ప్రజ్ఞావంతుడికైనా నిత్య శోధన అవసరం. షేర్ బిజినెస్లో ఉంటే మార్కెట్ ఆటుపోట్లు అనుక్షణం చూస్తూ ఉండాలి. రచయిత, కళాకారుడు సమాజాన్ని పరిశీలిస్తూ ఉండాలి. మనందరం మన స్వీయ మేధస్సుని మెచ్చుకుంటూ ఉంటాం. అందులో తప్పేమీ లేదు కూడా. దానినే పాజిటివ్ థింకింగ్ అంటారు. అయితే అవధులకి మించి ఆ హద్దులు మీరితే అతిశయం అవుతుంది. ఈ నియమం వ్యాపారానికి కూడా వర్తిస్తుంది. ప్రతి మనిషి తనకి ఏమి చేతనవుతుందో తెలుసుకోవటం చాలా ముఖ్యం. తనకి ఏమి చేత కాదో తెలుసుకోవటం అంతకన్నా చాలా చాలా ముఖ్యం. తాము చేసింది తప్పని, పొరపాటు జరిగిందని, లేక తాము మోసపోయామని ఎవ్వరూ ఒప్పుకోరు. చేసింది సమర్థించుకుంటారు. తెలివైనవాడు పొరపాటు నుంచి నేర్చుకుంటాడు. మూర్ఖుడు పొరపాటుని సమర్థించుకుంటాడు. కొత్తగా పరిచయమైన అమ్మాయిని ఒక కుర్రవాడు డిన్నర్కి పిలిచాడు. అక్కడికి ఆ అమ్మాయి తన బాయ్ ఫ్రెండ్ని తీసుకొచ్చింది. అది ఊహించని కుర్రవాడు షాకయ్యాడు. ఒక బక్రాగాడిని ఆట పట్టిద్దాం పద అని ఆమె తన బాయ్ ఫ్రెండ్ని తీసుకొచ్చిందని అర్థమైంది. ముగ్గురూ లోపలికి వెళ్ళారు. స్టార్ హోటల్లో స్టార్ హోటల్ అది. డిన్నర్ చివర్లో కుర్రవాడికి ఫోన్ వచ్చింది. సారీ, ఇప్పుడే వస్తాను అని వెళ్ళి మరి రాలేదు. అతడి బిల్ రెండో బకరా కట్టాడు. మనమే తెలివైన వాళ్ళం అనుకుంటే మనకన్నా మించిన వారు ఇంకొకరుంటారు అని చెప్పటానికి ఇది ఉదాహరణ. వ్యాపారానికి కూడా ఇది వర్తిస్తుంది. దాదాపు దశాబ్దం క్రితం పెప్సోడెంట్ మరియు కోల్గేట్ ల మధ్య ఇలాంటి యుద్ధమే నడిచింది. టూత్పేస్ట్లో కొన్ని స్పెషల్ పదార్థాలు కొత్తగా మిళితం చేయడం ద్వారా భారతదేశంలోని మిగతా అన్ని పేస్ట్ల కన్నా ఇది బాగా పనిచేస్తుంది అని ఒక పరిశోధనాశాల నుంచి పెప్సోడెంట్ సర్టిఫికెట్ పొందింది. దాన్ని ఆ విధంగా ప్రకటించుకుంటే ఎవరికీ అభ్యంతరం ఉండేది కాదు. కానీ ఇద్దరు పిల్లలు ఒకరు పెప్సోడెంట్తోనూ మరొకరు కోల్గేట్తోనూ పళ్ళు తోముకుంటూ ఉండగా కోల్గేట్ కన్నా పెప్సోడెంట్ టూత్పేస్ట్ నూట ముప్పై శాతం బాగా పనిచేస్తుంది అనే ప్రకటన ఇచ్చింది.
కోల్గేట్ వెంటనే కోర్టుకు వెళ్ళటానికి వీల్లేకుండా ప్రసార మాధ్యమాలలో శుక్రవారం సాయంత్రం నుంచి ఇది రావటం ప్రారంభించింది. రెండు రోజులు సెలవు అవ్వటంతో చాలామంది జనం దీన్ని చూసి ప్రభావితమయ్యారు. కోల్గేట్ సంస్థ కోర్టులో వేసిన కేసు తేలే లోపులోనే పెప్సోడెంట్ అమ్మకాలు బాగా పెరిగిపోయాయి. అయితే ఒక్కసారిగా కోల్గేట్ విజృంభించింది. అన్ని వైపుల నుంచి ప్రకటనలు గుప్పించింది. ఆ దాటికి పెప్సోడెంట్ తట్టుకోలేకపోయింది. మార్కెట్లో పూర్తిగా పడిపోయింది. ప్రస్తుతం పెప్సోడెంట్ అంతగా కనబడటం లేదన్న విషయం మనందరికీ తెలుసు. తాత్కాలిక విజయం సాధించినా చివరికి కోల్గేట్దే పైచేయి అయింది. నిరర్ధక తెలివితేటలంటే ఇవే. మనమే చాలా గొప్పవాళ్ళమనుకోవటం అంత ఎంత తప్పో, మనం ఎందుకు పనికిరాని వాళ్ళమని అనుకోవటం కూడా అంతే తప్పు. ఒక రంగంలో ముందుకు వెళ్ళాలంటే అన్నిటికంటే ముందుగా ఆ ఫీల్డుపై పూర్తి అవగాహన పొందాలి. ఆ ఫీల్డులో అప్పటికే ఉన్నవారు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అన్నది పరిశీలించాలి. మెయిన్ లైన్లో ఎక్స్ప్రెస్ రైలు వెళ్తూ ఉంటే మనం గూడ్స్లో దాన్ని దాటాలంటే లూప్ లైన్లో ప్రవేశించాలి. వ్యాపారంలో కూడా అంతే. దాన్నే స్ట్రాటజీ అంటారు. నమ్మకం మొదటి మెట్టయితే స్ట్రాటజీ అంటే వ్యూహం రెండో మెట్టు. రెండో ప్రపంచ యుద్ధ కాలపు రచయితల రచనలు సగటు మధ్యతరగతి మనిషి జీవితాన్ని ప్రతి ప్రతిబింబించేవి. అసమర్థుల జీవిత యాత్రల గురించి, చివరికి ఏదీ మిగలదనే ఫిలాసఫీ వరకు ఈ నవలల్లో హీరోలు నిరంతరం అంతర్మథనంలో ఉంటారు. అసలు నవ్వరు. ఈ దిగులు బాటసారుల బలహీనతలని హీరోయిన్లు ప్రేమిస్తూ ఉండేవారు. యుద్ధానంతర కరువు రోజుల్లో ఆర్థిక సమస్యల్లో ఉన్న పాఠకులకి ఈ సెల్ఫ్ పిటి బాగా నచ్చేది. అప్పటి పరిస్థితుల్ని, మనుషుల మనస్తత్వాలని పరమేశ్వర శాస్త్రి వీలునామాగా వ్రాసిన ఈ రచనలు సాహితీ చరిత్రలో మైలురాళ్లుగా నిలిచిపోతాయి. ప్రజలెప్పుడూ ఉన్న విషయం కాకుండా కొత్త వెరైటీ గురించి ఆలోచిస్తారు. వారు ఏం ఆశిస్తున్నారన్న విషయాన్ని అందరికన్నా ముందే ఊహించగలిగిన వాళ్ళు రాత్రికి రాత్రే కోటీశ్వరులైపోయారు.
కొంతకాలం క్రితం మనం మన ఇళ్ల మీద సిమెంటుతో నీళ్ల ట్యాంకులు కట్టుకునే వాళ్ళం. దానికి బదులు ప్లాస్టిక్ మిశ్రమాన్ని ఉపయోగించి సింటెక్స్ వాటర్ ట్యాంకులు చేయవచ్చనే ఆలోచన ఒక వ్యక్తికి వచ్చింది. మీరు నమ్ముతారో లేదో పదేళ్లలో యాభై కోట్లకి అధిపతి అయ్యాడు. ఇదే రకంగా జుట్టుకు రంగులు తయారు చేసేవారు వందేళ్ల క్రితం లేరు. ముఖాల మీద మచ్చలు మాయం చేస్తాం అనే ఫెయిర్ అండ్ లవ్లీ వారు ప్రస్తుతం కోటీశ్వరులు. రిస్క్ తీసుకునే వాళ్ళు తప్పు చేశానా, రైట్ చేశానా అని ఆలోచిస్తూ నిద్ర పాడు చేసుకోరు. రైట్ చేయడం వల్ల ఎంత వచ్చింది, తప్పు చేయడం వల్ల ఎంత పోయిందని మాత్రమే ఆలోచిస్తారు. ఇంటి పెరట్లో లక్ష్మీ చెట్టు పుస్తకంలో పన్నెండవ భాగం సమాప్తం. Thank you.